ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇవాళ కర్నూలు జిల్లాలో పర్యటించనున్నారు. జిల్లాలోని ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలో ఆయన పర్యటన సాగనుంది. క్షేత్రస్థాయిలో రైతుల సమస్యలను తెలుసుకోవడంతో పాటు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన భూ రీసర్వే పనులను ఆయన స్వయంగా పర్యవేక్షించనున్నారు. ముఖ్యమంత్రి రాకను పురస్కరించుకుని జిల్లా యంత్రాంగం పకడ్బందీ ఏర్పాట్లు చేసింది. ముఖ్యమంత్రి పర్యటనలో ప్రధానంగా రైతులతో ముఖాముఖి కార్యక్రమానికి ప్రాధాన్యతనిస్తున్నారు. ఎమ్మిగనూరు మండలం కలుగొట్ల గ్రామాన్ని వేదికగా చేసుకుని ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు, వ్యవసాయ రంగంలో ఎదురవుతున్న సవాళ్లపై రైతులతో నేరుగా చర్చించనున్నారు. అలాగే వివాదరహితంగా భూములను గుర్తించేందుకు చేపట్టిన రీసర్వే ప్రక్రియ ఏ మేరకు సత్ఫలితాలను ఇస్తుందో ఆయన క్షేత్రస్థాయిలో పరిశీలించనున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఉదయం 11:40 నుండి మధ్యాహ్నం 1:30 వరకు కలుగొట్ల గ్రామంలో నిర్వహించే భారీ గ్రామ సభలో పాల్గొంటారు. ఇక్కడ రైతులతో ముఖాముఖి నిర్వహించి వారి సమస్యలను వింటారు. ఇదే వేదికపై అర్హులైన రైతులకు కొత్తగా రూపొందించిన పట్టాదారు పాసు పుస్తకాలను ఆయన స్వయంగా పంపిణీ చేయనున్నారు. భోజన విరామం అనంతరం మధ్యాహ్నం 2 గంటల నుంచి అర్ధగంట పాటు పొలాల్లో జరుగుతున్న భూ రీసర్వే పనులను, సరిహద్దు రాళ్ల ఏర్పాట్లను, టెక్నాలజీ వినియోగాన్ని అధికారుల సమక్షంలో తనిఖీ చేస్తారు. మధ్యాహ్నం తర్వాత పార్టీ నేతలతో సమావేశం కానున్నారు సీఎం. దీనిపై మరింత సమాచారాన్ని మా కర్నూలు ప్రతినిధి మురళీకృష్ణ ఫోన్ ద్వారా అందిస్తారు. గుడ్ మార్నింగ్ మురళీకృష్ణ, చెప్పండి, చంద్రబాబు నాయుడు కర్నూలు జిల్లా పర్యటన ప్రధాన ఉద్దేశం ఏమిటి మురళీకృష్ణ?
రైట్ మేజర్, కర్నూలు జిల్లాలో ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మీ భూమి మీ హక్కు కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు. రైతులకు కొత్త పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇవాళ పాల్గొనబోతున్నారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలోని పర్యటించి మీ భూమి మీ హక్కు కార్యక్రమంలో భాగంగా నిర్వహించే పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీలో పాల్గొంటారు. ఇవాళ ఉదయం 11:30 గంటలకు కలుగొట్ల చేరుకుంటారు. అక్కడ నిర్వహించే గ్రామ సభలో పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమం అనంతరం ప్రజలను ఉద్దేశించి ముఖ్యమంత్రి మాట్లాడతారు. అనంతరం వ్యవసాయ క్షేత్రంలో పర్యటించి మధ్యాహ్నం 2 గంటలకు రైతులతో ముఖాముఖిగా చర్చిస్తారు. చివర్లో కలుగుటలో జరిగే పార్టీ క్యాడర్ మీటింగ్ కు హాజరై 5:30 గంటలకు తిరుగు ప్రయాణం అవుతారు. ప్రస్తుతం ఆ ముఖ్యమంత్రి పర్యటన నేపథ్యంలో పోలీసులు భారీ భద్రతా బందోబస్తును ఏర్పాటు చేశారు. అటు కర్నూలు, కడప, అనంతపూర్ జిల్లాల నుంచి భారీగా పోలీసులను కూడా ఇక్కడ పిలిపించి ఇక్కడ డ్యూటీలు వేసి భద్రతా ఏర్పాట్లను పరిశీలిస్తారు. అయితే ఇవాళ జరిగే కార్యక్రమంలో ముఖ్యంగా ముఖ్యమంత్రి దృష్టికి ఏదైతే కర్నూలు జిల్లాలో ప్రధానంగా పశ్చిమ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు వినిపించేటటువంటి ఏదైతే ఆ జిల్లా ఏర్పాటు చేయాలనే అంశాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొచ్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో అధికారులు కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి ఏదైతే వీళ్ళ రిప్రజెంటేషన్ తీసుకొస్తారో దాన్ని ఇప్పించేందుకు కూడా సన్నాహాలు చేస్తా ఉన్నారు. అయితే గత కొన్ని రోజులుగా కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతంలోని ఆదోని నియోజకవర్గాన్ని జిల్లాగా చేయాలంటూ కూడా భారీ ఎత్తున ఆందోళన చేస్తున్నారు. ఈ 5 నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో పత్తికొండ, ఆలూరు, ఎమ్మిగనూరు, అదేవిధంగా ఆదోని, మంత్రాలయం నియోజకవర్గాలను కలిపి జిల్లాగా ప్రకటించాలంటూ ఆందోళన చేస్తున్న నేపథ్యంలో ఇవాళ ముఖ్యమంత్రి దృష్టికి ఏదైతే ఈ జిల్లా అంశం ఉందో ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్ళే అవకాశం ఉంది. అందులోనూ రైతులను ఉద్దేశించి మాట్లాడిన తర్వాత వారితో ముఖాముఖి ఉంటుంది కాబట్టి ఒకవేళ ఈ జిల్లా అంశం మీద ముఖ్యమంత్రి స్పష్టత ఇచ్చే అవకాశం ఉందా లేదా అనేది కూడా చర్చాంశంగా మారింది. మరోవైపు ఆ జిల్లాలో ఉన్నటువంటి పెండింగ్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో అటు గుండ్రేవులో కావచ్చు, అడియస్కూల్ కావచ్చు, వీటన్నిటి మీద కూడా ముఖ్యమంత్రి ఏదైనా కీలకంగా ప్రకటించే అవకాశం ఏదైనా ఉందా అనే అంశాలను కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు మహిళ.
రైట్ మురళీకృష్ణ, మరి ఈ రైతుల ముఖాముఖిలో ఏ సమస్యలు లేవనెత్తనున్నారు ముఖ్యంగా రైతులు?
ప్రధానంగా ఈ పశ్చిమ ప్రాంతంలో రైతులు ఈ ఏదైతే ఈ గుండ్రేవుల ప్రాజెక్టు కడితే సాగునీటికి ఇబ్బంది ఉండదని చెప్పి కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొచ్చే అవకాశం ఉంది కాబట్టి ప్రధాన సమస్యగా దాన్నే రైతులు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లే అవకాశం ఉంది. ఎందుకంటే పశ్చిమ ప్రాంతంలో సాగుకి తీవ్ర ఇబ్బందులు ఉన్నాయి. అందులోనూ సాగుతో పాటు తాగునీటి ఎడది కూడా ఎక్కువగా ఉంటుంది. అందులో ఈ పంటలు సరిగ్గా పండగ పశ్చిమ ప్రాంత రైతులంతా కూడా వలసబాట పడుతున్నారు. పనుల నిమిత్తం ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలకు వలసబాట పడుతున్నటువంటి క్రమంలో ఆ వలసలు నివారించేందుకు ఈ పెండింగ్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో ఈ పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేస్తే ఖచ్చితంగా ఇక్కడే వాళ్లకు కూలి పనులు దొరుకుతాయి, పంటలు కూడా సుభిక్షంగా పండుతాయని చెప్పి కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా ఈ సమస్యనే ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువచ్చే అవకాశం ఉంది. ముఖ్యమంత్రి కూడా సానుకూల దృక్పథంతో స్పందించే అవకాశం ఉన్నట్లుగా ఆ సమాచారం అందుతుంది. ఎందుకంటే గుండ్రేవుల ప్రాజెక్టుకు సంబంధించి గతంలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు. అందులోనూ 2014 నుంచి 19 మధ్యలో ఉన్నటువంటి ప్రభుత్వ హయాంలోనే ఈ గుండ్రేవులపై ముఖ్యమంత్రి కీలక ప్రకటన చేశారు. ఆ గుండ్రేవుల ప్రాజెక్టు నిర్మిస్తే ఆ పశ్చిమ ప్రాంత రైతులతో పాటు ఈ సాగునీటికి ఎలాంటి ఇబ్బంది ఉండదని చెప్పి కూడా హామీ ఇచ్చి ఆ ప్రాజెక్టును శాంక్షన్ చేయడం జరిగింది. శాంక్షన్ అయిన ప్రాజెక్టు ఇప్పటి వరకు కూడా కట్టడానికి నోచుకోకపోవడంతో ఇవాళ ఏదైనా కీలక ప్రకటన చేసే అవకాశం ఉందని చెప్పి కూడా అందరూ కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
Right, thank you Muralikrishna.
Hi viewers, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.